December ఇరవై ఆరు దత్తాత్రేయ జయంతి లేదా పౌ కోరల పౌర్ణమి లేదా మార్గశిర పౌర్ణమి అంటారు అండి. ఇది చాలా విశేషమైనది. ఈ పౌర్ణమి సామాన్యమైనదైతే కాదండి. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఈ విధంగా చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రం పోయి సకల శుభాలు కలుగుతాయండి. చక్కగా ధనలాభం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. మనం నిమ్మకాయని చాలా పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. నిమ్మకాయ పవిత్ర పరంగానే కాకుండా పరిహార పరంగా కూడా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఈ పరిహారం చేయడానికి ఇంకొక వస్తువు కూడా ఉపయోగిస్తామండి, అదే లవంగం. లవంగానికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది, అలాగే నిమ్మకాయకు చెడును తీసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించి ఈ పరిహారం చేసుకోవాలి. కాబట్టి మనకి ఎటువంటి తిరుగు ఉండదు అని చెప్పవచ్చు. ఈ పరిహారం చేసుకోవడం ద్వారా మనపై ఉన్నటువంటి నరదిష్టి కూడా పోతుంది. ఈ పరిహారానికి పసుపు పచ్చని నిమ్మకాయ కానీ పూర్తిగా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ అయితే ఈ పరిహారానికి చాలా మంచిదని చెప్పాలి. అయితే ఈ పరిహారాన్ని నిమ్మకాయ లవంగాలతో ఏ విధంగా చేయాలో చూద్దాం. దానికి ముందు ఒక ఈ చిన్న కథను విందామండి. అనగనగా ఒక రాజు ఉండేవాడు. చాలా పరాక్రమవంతుడు. ఎంతటి రాజ్యాన్నైనా కూడా ఏ రాజ్యాన్ని విస్తరించేవాడు. ఎటువంటి ప్రాంతాన్నైనా విజయం సాధించి అంత శక్తి ఉన్నవాడు. మంచి మన అతనికి మంచి గుణం ఉందండి. ఎంత చిన్న ప్రాణి విలవిల్లాడినా, దెబ్బ తగిలినా విలవిలలాడిపోయేవాడండి. అంతటి మంచితనం తనది. రాజు అంటే రాజ్యాన్ని ఆక్రమించటమే కాదు, వేటకు పోవాలి. ఆ విధంగా రాజు ఒకరోజు అంగరక్షకుడితో అడవికు వేటకు బయలుదేరారు. మధ్యాహ్నం వరకు వేటాడి అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరి అంతలో తనకు ఒక అద్భుతమైన సంఘటన కన్నుల ముందు సాక్షాత్కరించిందండి. అదేంటంటే ఒక బొంత పురుగు సీతాకురు సీతాకోక చిలుకలా రూపాంతరం చెందబోతూ ఉంది. కానీ పాత రూపం నుండి కొత్త రూపంలో రావడానికి వర్ణించలేనటువంటి వేదన పడుతూ ఉంది. అది చూసి రాజు తట్టుకోలేక వెంటనే తన వారిలోని కత్తితో బొంద పురుగు పొర చీల్చి సీతాకోక చిలుక బయటికి రావడానికి మార్గం సుగమనం చేశాడు. మంచి పని చేశాను అని చెప్పి సంబరపడ్డాడు. కానీ మనకు అలానే సంతోషంగా ఉంది కదా, ఎవరికి ఉండదు స్వేచ్ఛని చూస్తే సంతోషం. సీతాకోక చిలుక పైకి స్వేచ్ఛగా ఎగురుతూ ఉంది. ఏమైందో తెలీదు, కానీ సీతాకోక చిలుక కింద పడిపోయింది. మనలాగే రాజు కంగారు పడ్డాడు. దానికి గాయం ఏమీ లేదు. మళ్ళీ ఎగరవేశాడు. కానీ మళ్ళీ ఎగిరటం ప్రారంభించింది. మళ్ళీ పై పడిపోయింది.
రాజుకు అర్థం కాలేదు. అంగరక్షకుని వైపు చూశారు. చెప్పలేకపోయాడు. తెలియక కాదు, చెప్తే ఏమంటాడో అని చెప్పి ఆ అంగరక్షకుడు చెప్పలేదు. అర్థం కావాల్సిన విషయం ఏమిటంటే కొన్ని సున్నితమైన సహజమైన విషయాలు రాజులకు అర్థం కావండి. దానికి ఏమైంది అని చెప్పి రాజు తీవ్రంగా ఆలోచించసాగాడు. మరో రెండోసారి రంగరక్షణ వైపు ప్రశ్నలాగా అతని వైపు చూస్తాడు. అప్పుడు అతను తనతో మాట్లాడుతూ, అయ్యా, సీతాకోకచిలుక రూపాంతరం చెందేటప్పుడు తన రెక్కల శక్తిని అంతటినీ కూడగట్టుకుని తన జన్మాంతం ఎగరాలనుకుంది. రెక్కల బలాన్ని కూడగట్టుకుంటుంది. బలమైన రెక్కలను నిర్మించుకుంది. అది చూసి మీరు తను బయటకు రావటానికి కష్టపడుతుంది అని అనుకున్నారు, సహాయం చేశాను అని అనుకున్నారు. కానీ దాన్ని తన జీవితాంతం స్వేచ్ఛగా ఎగరకుండా చేశారు. మీరు ఇది తెలియక చేసిన తప్పు. జీవితాంతం సీతాకోక చిలుకకు తలపెట్టినటువంటి ముప్పు. సహాయం ఎప్పుడు సహజమైన మార్పుకు అడ్డు కాకూడదు. ఇంకా అదండి విషయం. పౌర్ణమి రోజు నాలుగు నిమ్మకాయలు లవంగాలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. హిందీ హిందూ మతంలో నిమ్మకాయ లవంగాలు పరమ పవిత్రమైనవిగా భావిస్తారు. లవంగాలు ఇంటిలో ప్రతికూలతను తొలగించడంతో పాటు ఆనందాన్ని, అందాన్ని ఇస్తుంది, ధనాన్ని ఇస్తుందండి. మనం నిమ్మకాయని చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. విటమిన్, రోగనిరోధక శక్తి కోసము, అలాగే అందాన్ని కూడా ఇస్తుంది. నిమ్మకాయల వల్ల అనారోగ్యం అనేది తగ్గుతుంది. నిమ్మకాయలతో మనం లవంగాలతో ఈ విధంగా చేస్తే మాత్రం అద్భుత ఫలితాలు తప్పవు. గుడికి వెళ్ళి నాలుగు నిమ్మకాయలు లవంగాలు తీసుకువెళ్ళి పూజ చేయడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి పండితులు చెప్తారు. వ్యాపారం జ బాగా జరగకపోతే ఒక నిమ్మాయి తీసుకుని షాప్లో నాలుగు గోడలకు ఒక్కసారి నిమ్మకాయలను టచ్ చేసి తర్వాత నిమ్మకాయలను నాలుగు ముక్కలుగా కోసి ఆ నాలుగు దిక్కుల్లో ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా చెడు దృష్టి పోతుంది, శని పోతుంది, అంటే దరిద్రం పోతుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉండడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి రావు అన్న నమ్మకం అండి. మన ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నిమ్మ చెట్టు ఉండడం వల్ల వాస్తు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయ తీసుకుని కింద నుంచి పై వరకు చూస్తూ దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవ్వరూ లేని ప్రదేశంలో పడేయాలండి. వాటిని అక్కడే పడేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ విధంగా చేస్తే దిష్టి పోతుంది. పౌర్ణమి రోజు ఇవన్నీ ఖచ్చితంగా కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే నిమ్మకాయ లవంగాలను పూజ గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిది.
అలాగే ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఆ పని జరగకపోతే లవంగాలు, యాలకులను తమలపాకులో చుట్టి వినాయకునికి సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి, మీ పని పూర్తవుతుంది. కష్టపడి పని చేసిన ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఏడు లవంగాలు, ఏడు ఎండు మిరపకాయలు తలపైన యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో దిష్టి తీసుకుని ఎవరూ తొక్కని ప్లేస్లో పడేయాలండి. ఈ విధంగా లవంగాలు, నల్ల మిరియాలు నాలుగు దిక్కులు కూడా వేయాలి. తర్వాత వెనుతిరిగి చూడకుండా వేయాలి. కొన్ని రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి లేకుండా వెలిగిపోతుంది. మన సమస్త దోషాలు తొలగిపోవడానికి దోష పరిహారం చూద్దాం. లవంగాలు ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించేందుకు పనిచేస్తాయి. అలాగే వీటిని రెండు తీసుకోవాలండి. వీటి పరిహారానికి ఒక గాజు బౌల్ తీసుకోవాలి. దీనికోసం స్టీల్, ఇత్తడి, రాగి యూజ్ చేయకూడదండి. గాజుకు ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఇప్పుడు రెండు లవంగాలు ఆడవారు కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకుని ఇల్లంతా సమస్యలు తొలగిపోవాలని చెప్పుకుంటూ తిప్పాలండి. మనకున్నటువంటి ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి అని చెప్పి కోరుకుంటూ ఇల్లంతా తిరిగి గాజు గిన్నెలో కొద్దిగా నీటిని వేసి ఈ లవంగాలను అందులో వేయాలండి. మీ ఇంటిలో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతూ ఉన్నట్లయితే నిమ్మకాయలను ఇంటికి నాలుగు మూలల్లో ఏడు సార్లు తిప్పాలి. ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఎవరూ తొక్కని ప్లేస్లో నాలుగు ముక్కలుగా వేసి నాలుగు దిక్కులుగా వేసేయాలండి. ఒక నిమ్మ ముక్కలు వేయాలండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో చెడు దిష్టి అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మీ డబ్బు ఎవరి దగ్గర అయినా సరే చిక్కుకుపోయి ఉంటే మీ డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. లవంగాలతో ఈ పరిహారం చేయండి, మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా పదకొండు లేదా ఇరవై ఒక్క లవంగాలను కర్పూరంతో కలిపి పౌర్ణమి రోజు రాత్రి కాల్చడం. అప్పుడు లక్ష్మీదేవిని భక్తితో ప్రార్థించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇరుక్కున్న డబ్బు కూడా వస్తుందండి. అంటే మీ మనం ఎవరికైనా చేయబోదులుగా ఇచ్చినా ఆ డబ్బు మనకు తిరిగి రావట్లేకపోతే ఈ పరిహారం చేస్తే ఆ డబ్బు తిరిగి రావడానికి అవకాశం కలుగుతుంది. ధనం రావడానికి ఆటంకాలు తొలగిపోతాయి. పౌర్ణమి మంచి రోజు కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన పరిహారాలన్నీ చేసుకున్నట్లయితే, దిష్టి తీసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుందనే చెప్పాలి. ఈ విధంగా పౌర్ణమి రోజు జాగ్రత్తలుగా పాటించినట్లయితే, ఈ పరిహారాలు చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు అన్నీ తొలగిపోయి అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు కూడా తప్పక పాటించి ధనలక్ష్మి యోగాన్ని పొందవచ్చు, కుబేరులుగా మారవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.